యాలో యాలా యాలో రే, యాలో యాలా యాలో రే, ఓ ఎన్నో ఏండ్ల సీకటికి పొద్దు పొడిసిందయ్యో ఇయాలే, ఓ ఎన్నో ఏండ్ల సీకటికి పొద్దు పొడిసిందయ్యో ఇయాలే, ఓ యాలో యాలా యాలో రే, ఓ యాలో యాలా యాలో రే, ఎన్నో ఏండ్ల కలికి ఆట మొదలైందయ్యో ఇయాలే.
Hello guys, welcome back to my channel. యాక్చువల్గా ఈరోజు నేను India కి స్టార్ట్ అవుతున్నా. సో India కి సర్ప్రైజ్ విజిట్ అనమాట. సో ఫస్ట్ నేను ఏమేమి ప్యాక్ చేసుకున్నానో చూపిస్తా. సో ఫస్ట్ అవి చూపించే ముందు నా అవుట్ఫిట్ చూడండి. సో ఇది జాకెట్, ఇది white T shirt, pant, shoes. ఇవన్నీ ఇందులో ఒకటి కూడా నాది కాదు, వాచ్ కూడా నాది కాదు, అన్ని మా ఫ్రెండ్స్. అందరు నాకు ఎందుకు ఇచ్చిరంటే వాళ్ళ బ్యాగ్లో ప్లేస్ లేదు. సో వాళ్ళ సామాన్ అంతా నేను వేసుకున్నా, కొంచెం వాళ్ళకి హెల్ప్ అవుతుందని. సో అది అందుకే కొంచెం లూజ్ లూజ్ ఉన్నాయి బట్టలు కూడా. సో ఫస్ట్ ఇప్పుడు నా బ్యాగ్ చూపిస్తా. సో నా బ్యాగ్ టోటల్ 46 kgs ఇచ్చిర్రు లిమిట్. దాంట్లో ఒక 36 kgs chocolates, ఒక 4 kgs ఏమో సూట్ కేస్ వెయిట్లు, మిగతా 4 kgs ఏమో ఇక బొమ్మలు అవి ఇవి, ఒక డ్రోను, వాచెస్ అవన్నీ తీసుకున్నా. కానీ మోస్ట్ ఆఫ్ దెమ్ అయితే చాక్లెట్లే ఉంటాయి. ఈ 2 షర్ట్లు ఏమో మా తాతకు తీసుకున్నా, అంతే. ఇంకా ఇక్కడ ఇదేమో నా క్యారీ ఆన్ బ్యాగ్, దీంట్లో 2 ఫాసిల్ వాచెస్, ఇది ఒక హ్యాట్, ఇంకా నా కెమెరా ఎక్విప్మెంట్, మా డాడీకి రేబాన్ గ్లాసెస్, అండ్ ఇవి నా ఎయిర్ జార్డన్, ఇదేమో మా మమ్మీకి మైకిల్ కోర్స్ బ్యాగు. ఇవన్నీ క్యారీ ఆన్లో పెట్టుకున్నా, ఎందుకంటే ఒకవేళ అంటే ఇవే అన్నిటికంటే ఎక్కువ విలువైన సామాను నా దగ్గర ఉన్నవి. మిగతా అన్ని చాక్లెట్లే కాబట్టి పెద్ద ఫరక్ పడదు, పోయినా కానీ India లో కొనుక్కోవచ్చు. కిసెస్ అవి ఇవి అన్నీ దొరుకుతున్నాయి ఈ మధ్య. చెప్తా, యాక్చువల్లీ నేను డైరెక్ట్ India కి వెళ్తలే. ఫస్ట్ యూఎస్ నుంచి మలేషియాకి వెళ్ళి, మలేషియా నుంచి వియత్నాంకి వెళ్ళి, వియత్నాం నుంచి India కి వెళ్తున్నా ట్రిప్ లాగా. సో ఇట్లా వెళ్తేనే నాకు కొంచెం డిస్కౌంట్లో ఫ్లైట్ వచ్చింది అనమాట. ప్రజెంట్ అయితే మాకు ఇంకొక 30 minutes ఉంది. రూమ్ అంతా క్లీన్ చేసుకొని స్టార్ట్ అవ్వాలి. ఆల్రెడీ నిన్న క్లీన్ చేసినాం, కానీ మొత్తం ఇట్లా మళ్ళీ చెత్త చెత్త అయిపోయింది. సో నేను మందు బాటిల్స్ కూడా కొన్నా, మొత్తం 5 బాటిల్స్ కొన్నా. సో అన్నీ గ్లెన్లివియటే. ప్యాకింగ్ కూడా గట్టిగానే వేసినాం. బబుల్ ర్యాప్ దాని చుట్టూ ఏవేవో 2-3 లేయర్స్ వేసి గట్టిగా వేసినాం. ఇప్పుడు నైట్ టైం 4 అవుతుంది, మా ఫ్లైట్ 8కి. ముందే రెడీ అయిపోయినాం. సో నిద్ర పట్టదు కదా ఎట్లాగో India కి వెళ్తున్నాం అంటే. సో అందుకే ఇప్పుడు ఒక ప్లేస్ ఉంటుంది what a burger అని. బర్గర్ కొంచెం చండాలంగా ఉంటుంది కానీ ఇంకే మాకు ఆప్షన్ లేదు, అదొకటే ఓపెన్ ఈ టైంకి. సో అక్కడికి వెళ్ళి బర్గర్ తింటున్నాం వెళ్ళి ఇప్పుడు.
నేను తీసుకొచ్చినవి.
ఇది మిల్క్ షేక్, ఇది ఫ్రైస్ అండ్ ఒక బర్గర్, ఇవన్నీ కలిపి $10.
ఫుడ్ బ్లాగర్ ఇప్పుడు. నాకు చెప్తున్నా.
ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి క్యాబ్ కొంచెం ఎక్కువ అవుతుంది, ఎందుకంటే రూమ్లో అందరం పోతున్నాం కాబట్టి మనిషికి $20 వేసుకున్నా $120 అవుతుంది. ప్లస్ వేరే పనులు కూడా కొన్ని ఉండే, అందుకే కార్ రెంట్కి తీసుకున్నాం ఒక రోజుకి. మా రూమ్ వాళ్ళు అందరినీ దింపేసిన వన్ బై వన్. లాస్ట్ రైడ్ మాత్రం మా సీనియర్ అన్న వచ్చిండు మళ్ళీ కార్ రిటర్న్ తీసుకోపోవడానికి.
ఇప్పుడే బ్యాగ్స్ని చెక్ ఇన్ చేయించేసినాం, ఏం ప్రాబ్లం లేకుండా వెయిట్ అంతా కరెక్ట్ చూసుకొని, లైక్ 1 పౌండ్ ఎక్స్ట్రా ఉండే, ఏమనలే దానికి లైట్ తీసుకున్నారు. ఇంకా లైక్ నాకైతే ఫుల్ ఘోరంగా నిద్ర వస్తుంది. 3 డేస్ నుంచి పడుకోలే కదా, సో టైం మార్నింగ్ 7 అవుతుంది, ఇంకా పడుకోలే. ఫ్లైట్ ఏమో 8కి ఉంది, పిచ్చిలేస్తుంది మొత్తం. ఏమో చిప్స్ తింటుండు కూర్చొని. అట్లా ఒక్కడివే తినకపోతే కొన్ని ఇయర్స్ అడగాలన్న పద్ధతి లేదారా? అడగాలరా ఇట్లా, నేను అడిగినాక అడగొద్దు, ముందే ఫస్ట్ నువ్వు అడగాలి. ప్యాకెట్ ఇయ్యి. సో అట్లా.
ఇప్పుడు డొమెస్టిక్ ఫ్లైట్లో పోతున్నాం. మేమున్న ప్లేస్ నుంచి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఉండవు. టలాసీ నుంచి అట్లాంటాకి స్టార్ట్ అయినాం. డబ్బులు కట్టి విండో సీట్ తీసుకుంటే ఏం కనిపిస్తలే బయట, అట్లుంటుంది మన లక్. మొత్తానికి ఒక 2 అవర్స్ జర్నీ చేసినాక అట్లాంటా రీచ్ అయినాం. ఇక్కడ మాకు 10 అవర్స్ లేఓవర్ ఉంది. అండ్ ఇది వరల్డ్స్ బిజియెస్ట్ ఎయిర్పోర్ట్. అసలు ఎంత బిజీ అంటే కూర్చోడానికి కుర్చీలు కూడా ఖాళీ లేకుండే. తర్వాత ఆకలేస్తుందని చిపోట్లేకి వచ్చేసినాం. చిపోట్లేలో ఒక బౌల్ తిన్నాం. ప్రైసెస్ అంత ఎక్స్పెన్సివ్ ఏం లేకుండే, సేమ్ బయట రేట్లే ఉండే.
Please hold on. This train is departing.
Domestic terminal నుంచి ఇంటర్నేషనల్ టెర్మినల్కి స్టార్ట్ అయిపోయినాం ట్రైన్లో.
సో మార్నింగ్ వచ్చినాం అట్లాంటాకి 9కి, కానీ మాకు ఇక్కడ 10 అవర్స్ లేవర్. లైక్ మార్నింగ్ నుంచి ఫుల్ బోరింగ్ అసలు. ఇంత లేవర్ ఉంటే నిజంగా చాలా చిరాకు లేస్తుంది. సో ఇప్పుడు ఆల్మోస్ట్ టైం ఇంకా బోర్డింగ్కి, ఇంకొక హాఫ్ అన్ అవర్లో బోర్డ్ అవుతాం ఫ్లైట్కి. సో ఇది చూడండి, సో మేము వెళ్ళే ఫ్లైట్ అయితే అదే.
సో ఇప్పుడు ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ లండన్కి వెళ్తున్నాం. లండన్లో ఒక 3 అవర్స్ లే ఓవర్ ఉంది. వెళ్ళడానికి ఒక 8 అవర్స్ పడుతుంది. తర్వాత అక్కడ నుంచి మళ్ళీ బెంగళూరుకి 10 అవర్సా?
10 hours.
అక్కడ నుంచి బెంగళూరుకి ఒక 10 అవర్స్, మళ్ళీ బెంగళూరులో ఒక 3 అవర్స్ వెయిటింగ్, మళ్ళీ బెంగళూరు టు హైదరాబాద్, మళ్ళీ Hyderabad to Malaysia, Malaysia to Vietnam. మా ఫ్రెండ్స్ కూడా జాయిన్ అవుతారు నన్ను హైదరాబాద్లో. సో ఇవన్నీ కలిపి నాకు 1,25,000 రూపీస్కి వచ్చింది. నా ఓన్లీ భయం ఏంటంటే మొత్తం 5 మందు బాటిళ్ళు కొన్నా, ఒక్కొక్కటి లైక్ $60. సో ప్యాకింగ్ కూడా ఫుల్ టైట్ ప్యాకింగ్ చేసిన, కానీ వీళ్ళు ఈ ఎయిర్లైన్స్ కొంచెం లైక్ చిల్లర ఎయిర్లైన్స్, చీప్ ఎయిర్లైన్స్ ఇది. సో ఎక్కడ వాళ్ళ కొడతారని భయం భయంగా ఉంది. మేము యాక్చువల్గా టికెట్ ఎప్పుడో నవంబర్లోనే బుక్ చేసుకున్నాం, కానీ ఇంట్లో వాళ్ళు అడిగితే ఇప్పుడు వస్తలేము, డిసెంబర్లో వస్తున్నాం, మనం ఏదో ఒకటి అట్లా మేనేజ్ చేసి వెళ్తున్నాం. ఈరోజు కూడా మార్నింగ్ మా డాడీ ఫోన్ చేస్తే సౌండ్ ఏంది అని అడిగిండు, లైక్ కొంచెం ఎయిర్పోర్ట్లో ఇట్లా అనౌన్స్మెంట్ అట్లా సౌండ్ వస్తుంది అంటే, కానీ నేను బస్ స్టాప్లో ఉన్నా అని చెప్పి అట్లా మేనేజ్ చేసిన. కళ్ళ కింద క్యారీ బ్యాగులు వచ్చినాయి నిద్ర లేక, ఎగ్జైట్మెంట్, భయం, ఇంకా అన్ని ఇట్లా మిక్స్డ్ ఫీలింగ్స్ వస్తుంది పోతుంటే ఇక్కడ నుంచి. ఏమన్నా ఈ బ్రోకేమో నిన్న కడుపులో మొత్తం తిప్పింది, హోమ్ సిక్ అయిందంట ఇక్కడ నుంచి వెళ్తుంటే. సో యాక్చువల్గా ఇది సర్ప్రైజ్ విజిట్ కాబట్టి ఇంట్లో కూడా ఏం చెప్పలే, ప్రజెంట్ ఎగ్జామ్స్ అవుతున్నాయని చెప్పిన. రిజల్ట్స్ ఇప్పుడే వచ్చినాయి, మార్కులు మంచిగానే వచ్చినాయి, మంచిగా మంచిగా హ్యాపీగా వెళ్తున్నాయి India కి. నేను వచ్చేటప్పుడు లైక్ బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకున్నా, బ్రెడ్ ఇంకా నటేలా. సో సగం అయిపోయింది ఆల్రెడీ. యాక్చువల్లీ నటేలా లైక్ తీసేసిర్రు మధ్యలో సెక్యూరిటీ చెక్లో, లైక్ లిక్విడ్, యాక్చువల్లీ లిక్విడ్ కాదు, కొంచెం లైక్ పేస్ట్ లాగా ఉంటుంది, కానీ అది లిక్విడ్ కేటగిరీలో వేసి అది లైక్ అలౌ చేయలే. అది ఉండుంటే ఈ పాటికి అయిపోతుండే మొత్తం.
లండన్లో దిగేసినాం. ఇక్కడ ఒక 3 అవర్స్ వెయిటింగ్. మళ్ళా ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి టైంపాస్ అవుతుంది, కానీ లేకపోతే అంతే. నెక్స్ట్ లండన్ నుంచి బెంగళూరుకి స్టార్ట్ అయిపోయినాం. ఫ్లైట్ లేట్ స్టార్ట్ అయింది. సో మా నెక్స్ట్ ఫ్లైట్కి ఎక్కువసేపు లేఓవర్ లేదు, జస్ట్ 1 అవరే ఉంది. అందుకే మేము ఫస్ట్ దిగుతామని రిక్వెస్ట్ చేస్తే మమ్మల్ని లాస్ట్ 4 అవర్స్ బిజినెస్ క్లాస్లో కూర్చోబెట్టారు, సో that దిగడానికి ఈజీ ఉంటుందని. మొత్తానికి హైదరాబాద్ రీచ్ అయిపోయినా. దిగంగానే నేలకు ముద్దు పెడదాం అనుకున్నా.
యాలో యాలా యాలో ఓ యాలో యాలా యాలో రే, ఓ ఎన్నో ఏండ్ల సీకటికి పొద్దు పొడిసిందయ్యో ఇయాలే. ఓ ఎన్నో ఏండ్ల సీకటికి పొద్దు పొడిసిందయ్యో ఇయాలే. ఓ యాలో యాలా యాలో రే, ఓ యాలో యాలా యాలో రే, ఎన్నో ఏండ్ల కలికి ఆట మొదలైందయ్యో ఇయాలే. ఎన్నో ఏండ్ల కలికి ఆట మొదలైందయ్యో ఇయాలే.
తినేసేటివన్నీ తినేసినాం. లగేజ్ అంతా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పెట్టి మలేషియాకి స్టార్ట్ అయిపోయినాం. ఈ video just surprise visit to India కాబట్టి నేను మలేషియా వ్లాగ్స్ అన్నీ నెక్స్ట్ వీడియోస్లో సపరేట్గా చేస్తా. నేను ఇంట్లో మా ఫ్రెండ్స్ యూఎస్ నుంచి వస్తున్నారు, వాళ్ళతో కొన్ని గిఫ్ట్స్ పంపుతున్నా, అవి కలెక్ట్ చేసుకోమని చెప్పిన.
Hi uncle. Ritesh bhai.
వచ్చిందా? సర్ప్రైజా?
యాలో యాలా యాలో రే, ఓ యాలో యాలా యాలో రే, ఓ ఎన్నో ఏండ్ల సీకటికి పొద్దు పొడిసిందయ్యో ఇయాలే. ఓ ఎన్నో ఏండ్ల సీకటికి పొద్దు పొడిసిందయ్యో.
ఏంది పిచ్చితనం? ఏందిరా ఇది? అయ్యో, ఎంత పిచ్చోడివి! ఎప్పుడు?
ఈరోజే
Shock, shock.
మరి చెప్పలేదు.
మమ్మీ వాళ్ళకే చెప్పాలి.
Great, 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 great. Happy, happy.
Happy అనిపిస్తుంది.
ఎన్నో ఏండ్ల కలికి ఆట మొదలైందయ్యో ఇయాలే. మండేటి ఎండల నుండి ఎగసిపడే సూర్యుడులాగొస్తా, కమ్మేటి మబ్బులు కాల్సి నీ చుట్టూ ఎన్నెల్లు పొంగిస్తా. నింపేసుకుంటా నిన్ను నాలోనా, అచ్చేసుకుంటా నిన్ను నా మీనా, మొక్కేది
వచ్చిన మ్యారేజ్
సేరదు మీ కంట, కొసమ్మ సేరదు మీ కంట, అమ్మ తోడు నేనుండంగా నీకు ఆపదే రాదంట.